ఆదివారం నెల్లూరు సిలబం అసోసియేషన్లో డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ జరిగింది. All India Silambam Federation, Andhra Pradesh Silambam Association ఆధ్వర్యంలో జిల్లాలో పోటీలు జరిగాయి. నెల్లూరు సిలబం అసోసియేషన్ ప్రెసిడెంట్ వి ఆదినారాయణ పోటీలను నిర్వహించి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్స్ను అందజేశారు. ఈ పోటీలో గెలుపొందిన వారిని ఆగస్టు నెలలో 10వ తేదీ నిర్వహించబోయే స్టేట్ లెవెల్ కాంపిటీషన్కు సెలెక్ట్ చేశారు. అలాగే డిస్ట్రిక్ట్ సెక్రటరీ శ్రీకాంత్ ఈ కాంపిటీషన్లో పిల్లలందరికీ సర్టిఫికేట్స్ను అందజేశారు. అలాగే యువ English medium high school correspondent madam గారు పిల్లలకు మెడల్స్ను, సర్టిఫికేట్స్ను అందజేశారు. ఈ రోజు జరిగిన డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్లో పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ పేరెంట్స్ కూడా అందరూ హాజరయ్యారు. చదువుతో పాటు ఈ సిలబం అంటే కర్రసాము పిల్లలకు చాలా ఉపయోగకరమని తల్లిదండ్రులు కొంతమంది మీడియాతో చెప్పడం కూడా జరిగింది. ఫిజికల్లీ, మెంటల్లీ చాలా ఉపయోగకరమని నెల్లూరు సిలబం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వేగూరు ఆదినారాయణ తెలియజేశారు.
అబ్బాయి చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు ఈరోజు సిలబంలో, అందుకే గోల్డ్ మెడల్ని పొందారు. అంతేకాదు ఎప్పటి నుంచో బాగా ప్రాక్టీస్ చేసే ఆ అబ్బాయి కాబట్టి ప్రతి గేమ్ కూడా ఇంట్రెస్ట్గా చక్కగా చేస్తాడు, మంచి పర్ఫార్మెన్స్ చేస్తాడు. So gold medal and first place. Good. Okay okay. Ready, questions. అమ్మాయి చివరున్న వాళ్ళు జరగండి. అరే నువ్వు జరుగు. లెసన్ 2 ఓకేనా? జంపింగ్ అయి చేయాలి, వెనక్కి జరుగుతుంది. Ready, start. Come on, very good. Give 2, come on. Yes, okay. Lesson 2, are you ready? Position, stands, ready. Lesson means chapter 3, start. Coordination. Give claps. Good. Stands. Yes. 1, 2, 3. Good. చూసుకో పక్కన వాళ్ళని. ఏ సైడ్కి రండి boys. Finishing. Right. Dikshit, come out. Now just go back. Ray chapter 4 వస్తుంది, జాగ్రత్త. Ready, 1 2 3 means chapter 1 finish. ఆ తర్వాత చాప్టర్ 2. Ready, lesson 1 start. Stands important. Just encourage and come on. Stands. Come on. Yes, give claps. Come on.
Okay, balance. Now lesson 3 start. అమ్మాయిలు. Yes, good. Finish. Very good. Now chapter 4. Yes, give claps. Abdul, are you ready? Next. Yes, very good. Give claps. Good. Right. A mat correct చేయండి బాయ్స్. అది very good. అలా స్టైల్స్ బాగుంటాయి కొన్ని కొన్ని, అందుకే ఈ సిలబంలో చాలా బాగుంటుంది. Yes, give claps. Yes, వీళ్ళందరినీ కూడా audience. Okay, very good. Stands and movement. Yes, balancing. Good and very good. Lesson 3, come on. Yes, super jumping. Come on. Next, chapter 2. Good. Ready? Good. Madam రండి, చిన్నగా రండి. Yes, give claps. Good, good. Stands ఇంకా వేయాలి బాగా. మేడం ఇప్పుడు రండి. ఉంటా మేడం పంపించు. Come on. Stands. Very good. Good. Give claps. Chapter 3. Come on. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఎస్. ఇప్పుడు ఆ stands. Only start. Yes, style. Very good. Come on. Yes, give claps. Ready? That's good. Give claps. Stop. Leave it. Down. ఓహో, కింద పెట్టండి. Okay, come on. Give చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఇప్పుడు. No no, that's wrong. ఆ కాల్ అట్లా వేయకూడదు. లిజన్. నెక్స్ట్ ఎవరైతే పర్ఫార్మెన్స్ చేయలేదు, come on. Next Yashita, ready to. Yes, very good. Give. Yes, come on, come on. Good. Stands important. Yes, ఆదినారాయణ, నేను నెల్లూరు డిస్టిక్ సిలబం అసోసియేషన్ ప్రెసిడెంట్. అయితే ఈ జిల్లా స్థాయి పోటీలు అనేవి జరుగుతున్నాయి, ఈరోజు జరిగాయి, 27th Sunday. అయితే ఈ జిల్లా సెలక్షన్స్ అనేవి స్టేట్ లెవెల్కి వెళ్ళడానికి, అలాగే నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి నెక్స్ట్ మంత్ 9th, 10thన చీరాలో జరగబోయేటటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ ఈరోజు జరిపాము. ఇందులో విద్యార్థులు, చాలామంది విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. నియర్లీ 50 మెంబర్స్ విద్యార్థులు ఇందులో పాల్గొని స్టేట్ లెవెల్కి కొంతమంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా సిలబం యొక్క ఇది అసోసియేషన్ అనేది ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నుంచి, అదేవిధంగా స్టేట్ సిలబం అసోసియేషన్ నుంచి, నెక్స్ట్ సౌత్ ఏషియా కావచ్చు, ఇవన్నీ కూడా ఒక విధంగా గవర్నమెంట్కి రిలేటెడ్ అయినటువంటి సిలబం ఈ యొక్క గేమ్ ఈవెంట్ అనేది జరిగింది ఈరోజు కాంపిటీషన్. ఇందులో చాలామంది పిల్లలు పార్టిసిపేషన్ చేసి అండ్ కొంతమంది గోల్డ్ మెడల్స్, ఇంకొంతమంది సిల్వర్ మెడల్స్ని పొందడం జరిగింది. సో ఈ విధంగా పిల్లలకి ఒక మంచి ఆర్ట్, కర్రసాము, సిలబం మీన్స్ కర్రసాము, ఇటువంటి ఆర్ట్స్ని నేర్పించడం వల్ల పిల్లలకి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది అండ్ మెంటలీ అండ్ అదేవిధంగా ఫిజికల్లీ వాళ్ళు చాలా బాగా ఉంటారు. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఆ పిల్లలు పార్టిసిపేషన్ చేశారో వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ అండ్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పిల్లల్ని సపోర్ట్ చేస్తున్న పేరెంట్స్ అందరూ కూడా నిజంగా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే పిల్లల్ని చదువుతో పాటు ఇటువంటి వాటిలో పాల్గొనేలా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి, పిల్లల ఇంట్రెస్ట్ని గుర్తించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నందుకు పేరెంట్స్కి నేను నిజంగా thanks చెప్తున్నాను. అదేవిధంగా మేము ఈ జిల్లాలో ఎవరైతే పిల్లలు గోల్డ్ మెడల్స్ వచ్చాయో వాళ్ళందరూ కూడా స్టేట్ లెవెల్కి మేము తీసుకెళ్ళి, అక్కడ నుంచి నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ని ఇవ్వాలి స్పోర్ట్స్లో అనే ఉద్దేశంతో ఈ విధంగా పోటీలు పెట్టడం జరిగింది ఈరోజు. అండ్ అదేవిధంగా మీడియా మిత్రులు కూడా మా యొక్క ఈవెంట్స్ని బయటికి తెలియజేస్తున్నందుకు thank you so much media మిత్రులందరికీ. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.